ఏమండోయ్, ఒక్క చిన్న కథ చెప్తాను వినండి. పిల్లలకి కాదు మనకి కూడా గుణపాఠాన్ని చెప్పే కథ. అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యంలో ఒక రాజు. ఆ రాజుది చాలా పెద్ద కుటుంబం. ఆ కుటుంబంలోని రాజు దగ్గర ఒక సేనాధిపతి ఉంటాడు. రాజు చేసే పని ఏమిటి? ఎదుటి రాజ్యాల మీద దండయాత్ర చేయడం, ధనాన్ని దోచుకుని వచ్చి రాజ్యంలో ప్రజలకు పంచడం. ఆ రాజు ఎదుటి దేశాల మీద దండయాత్ర చేసి ధనాన్ని దోచుకుని వస్తున్నాడే కానీ రాజ్యంలోని ప్రజలకి పంచడం లేదు. ఆ ధనాన్ని ఏం చేస్తున్నాడు? తన స్వప్రయోజనాల కోసం, తన ఓన్గా ఖర్చు పెట్టుకోవడం కోసం సైడ్ చేసేస్తున్నాడు. ఈ రాజ్యంలో రాజు కింద ఒక సేనాధిపతి ఉన్నాడు కదా, ఆ సేనాధిపతి రాజుని మించిన తెలివైనవాడు. ఆ సేనాధిపతి చేసిన పని ఏంటో తెలుసా? రాజు ఏం చేస్తున్నాడు? వేరే రాజ్యాల మీద దండయాత్ర చేసి ధనాన్ని దోచుకొస్తున్నాడు, అంటే దొంగలిస్తున్నాడు ఫ్రాంక్గా చెప్పాలంటే. ఈ సేనాధిపతి కూడా సేమ్ టు సేమ్, రాజు వేరే రాజ్యాల దగ్గర దోచుకుంటే ఈ సేనాధిపతి రాజు దగ్గర దోచుకుంటున్నాడు. దోచుకుంటున్న సంగతి రాజుకు తెలుసు, రాజ్యంలోని ప్రజలకు తెలుసు. కానీ నోరు విప్పి మాట్లాడే ధైర్యం ఎవరైనా చేస్తారా? పోనీ రాజు తిరగబడి సేనాధిపతిని నిలదీస్తే సేనాధిపతి రాజు యొక్క అవతలి రాజ్యం నుంచి తెచ్చుకుంటున్న ధనాన్ని దొంగతనంగా తన దాచుకుంటున్న విషయాన్ని మొత్తం ప్రజలందరికీ చెప్పి రాజు పరువు తీసేస్తాడు. అందువల్ల రాజు తెలిసినా కూడా మూసుకుని సైలెంట్గా ఉన్నాడు. సేనాధిపతి వాడిష్టం, రాజు మాట్లాడట్లేదు, ఇంకా తనదే రాజ్యం అన్నట్టు రాజు దగ్గరే దొంగలించి చక్కగా అంతా తన పబ్బాన్ని గడుపుకుంటున్నాడు. ఎట్లా అంటే నగల మీద నగలు, భవనాల మీద భవనాలు నిర్మాణించేంత, అంటే కట్టుకునేంత. ఇందులో మీకు ఏమైనా అర్థమైందా? తాడిని తన్నేవాడు ఉంటే వాడి తలని తన్నేవాడు ఒకడు ఉంటారంటారు కదా. తాడిని తన్నేవాడు రాజు అయితే వాడి తల తన్నేవాడు ఆ సేనాధిపతి. మీకు ఈ లైఫ్లో ఇలాంటి స్టోరీ ఉన్న పీపుల్స్ ఎక్కడైనా మీకు ఎదురయ్యారా? ఎదురైతే కింద కామెంట్ చేయండి.